Friends,
Friends, welcome to my channel sweetyakka. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. మేమైతే ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం. ఊర్లో పెళ్ళి ఉందన్నమాట, అందుకే ఊరికైతే వెళ్తున్నాం. రేపు పెళ్ళి ఉంది, అందుకే ఈరోజు అయితే వెళ్తున్నాం.
ఈరోజు అయితే వెళ్తున్నాం.
బ్యాగ్ అయితే చదివి పెట్టుకున్నా. లేట్ అయింది ఇప్పటికే. మేము పోయే వరకు అయితే చీకటి అవుతుంది, ఇక చీకటి అవుతుంది ఇప్పుడు. నువ్వే లేట్ వచ్చినావు అసలు. లేట్ మధ్యాహ్నం ఎప్పుడో వస్తాను, లేట్ వచ్చినావు.
నా డ్యూటీ దగ్గర లేట్ అయింది, నాకు డ్యూటీ దగ్గర లేట్ అయింది.
మళ్ళీ అందుకే నేను రేపు పోదామంటే మళ్ళీ ఇప్పుడే పోదామంట. నైట్ అవుతుంది మనం పోయేవారికి.
ఏం కాదు, బ్యాగ్ చదువుకున్నా రెడీ అయినాక ఇంకేంది.
అది రెడీ అయినావు కానీ మనం పోయేవారికి ఎంత చీకటి అవుతుంది తెలుసా?
సరే ఏం కదా,
సరేపా, మిగతా అయితే రేపు పెళ్ళికి పోయి పెళ్ళి కాడికి పోయినా కదా.
ఒకటి గ్రీన్ కలర్ వచ్చిందా, రెడ్ కలర్ పైన ఎల్లో కలర్ వచ్చిందా, ఇల్లు రౌండ్ది అలా కొట్టు, అది నొక్కితే ఫోటో వస్తుంది. ఇది వచ్చిందా అప్పుడు.
ఈరోజు మనం రంగనాయకుల సాగర్ ప్రాజెక్టుకు వచ్చాం.
మేమందరం కలిసి రంగనాయక సాగర్కు వచ్చినాం. ఎంత బాగుందో చూడండి. ఇందులో వాటర్ కానీ ఇక్కడ స్టోరేజ్ ఎంత బాగుందో చూడండి. ఇది అక్కడ మానే డ్యామ్ నుంచి వస్తాయి.
ఇది సిద్దిపేటకు చాలా దగ్గర ఫ్రెండ్స్. మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేయండి కదా.
ఈత వచ్చేటానికి లోతు లెక్క కాదు.
ఇక మేము అందరం కలిసి సిద్దిపేట అయితే పెళ్ళికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ చూడనీకి అయితే వెళ్ళాము. ఇక మా అక్కలు బావ, ఇగో ఇగో ఇక మా మామయ్య మా అత్తమ్మ ఇక అందరం అయితే ఇక్కడికి అయితే పోయినాం. ఇక వాళ్ళైతే నీళ్ళు అలా ఆట ఆడతారు. ఒకసారి చూడండి ఒకసారి ఎట్లా ఆడతాలో.
ఎవరికి చేసినావు?
మెల్లగా పద్మక్క
ఏ అక్కడ దాకా ఉన్నాయి, కింది దాకా ఉన్నాయి, ఏం కాదు.
లేదు జాగ్రత్త.
చేపలు పట్టుకున్నారు. లేకుంటే పాకురు ఉంటుంది. ఈ మెట్టు దాకా ఏం కాదు, పాకురు ఆ కిందికే పాకురు ఉన్నది.
కానీ దిగులి కొంచెం, దిగులి లోపలికి, నీళ్ళ దిగులి కొంచెం.
నేను దిగుతున్నా చూడు.
ఇక మా భావన అయితే చెప్పులు నేను లోపలికి కూడా దిగుతలేడు నీళ్ళకు. ఇక మళ్ళీ అసలు బాగా అయితే ఈత కొడదామని చూస్తాడు
ఆల్రెడీ డైవ్ కొడదామని చూస్తాడు. జాగ్రత్త జాగ్రత్త,
లోపల.
తెచ్చుకున్న డ్రెస్సెస్ తెచ్చుకున్నానే.
ఇక మా శ్రీకాంత్ బావ అయితే లోపల దిగుబడి భయపడతాడు.
అంత సినిమా లేదు. అక్కడ దాకా దిగుమనే దిగుతాయి ఇప్పుడు.
జర లోపల జర ఇంకా
రైట్.
రైట్ రైట్.
కొంచెం చీకటి.
బాబాయ్ రావాలి, ముందు ఉండాలి, ముందు భాగంలో ఉండాలి.
ఎంతసేపు చూస్తుంది
ఆయన దగ్గర ఉంటే మన దగ్గర.
సూర్యుడు మనకు వస్తేనే ఆయన కెమెరా క్లారిటీగా వస్తుంది.
ఇక మేమంతా రంగనాయక సాగర్ ప్రాజెక్టు లోపల పంప్ హౌస్ ఇరిగేషన్ లోపలికి వెళ్ళాము. ఇక ఇరిగేషన్ ప్రాజెక్ట్ లోపల ఇది. ఇక మా అక్క వాళ్ళు, మా బావ, మేము అందరం కలిసి అయితే ఇక్కడికి వెళ్ళాము. లోపల చూపిస్తా లోపల రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ ఇరిగేషన్ లోపల. బా నిలబడు, పో బా నిలబడు, బా నిలబడు.
దాంట్లో దిగిండ్రేమో కదా. దాంట్లో దిగి అదంతా కనబడుతుంది కదా. అది గుహలాగా కనబడుతుంది కదా.
కాదు బాగా అది పడాలి.
మంచిగా ఫోటో తీద్దాం అయితే మంచిగా రెడీ అవుతారు చూడు, ఎట్లా తీస్తావు చూడు. మా బావనైతే ఫోటో అంటే కథం వచ్చేస్తాడు. ఆగో ఫోటో వీడియోస్ అంటే మా బావనైతే మంచిగా దూసేస్తాడు.
యూట్యూబ్ లో పెడతావారా?
వీడియో ఉండాలి అది.
ఉన్నది వీడియో.
బాయ్ రంగనాయక్ సాగర్కి వచ్చిన మీకు అందరికి. Underground one point two kilometer.
Bye.